Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు MagicalFaceMask అనేది చూపించబోతున్నానండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది చర్మానికి. మరి దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ మనకి ఇంట్లోనే ఉండే ఇంగ్రీడియంట్స్ అండి. అవి ఏంటంటే ఓట్మీల్ పౌడర్, ఇది ఓట్మీల్ పౌడర్ 2 స్పూన్స్, అలాగే హైబిస్కస్ పౌడర్ అండి, మందార పూల పౌడరు, పెరుగు 2 స్పూన్స్, రోజ్ వాటర్ మనకి ఎంత పడితే అంత తీసుకోవచ్చు. మరి దీనివల్ల యూజెస్ ఏంటి అంటే, మందార పూలను హెయిర్కి వాడటం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అనేది అందరికీ తెలిసిందే అండి. మరి చర్మానికి వాడటం వల్ల మందార పూలల్లో vitamin A, vitamin C, vitamin B6, vitamin E ఉంటుంది. దీన్ని ప్యాక్ వేసుకోవడం వల్ల ముడతల్ని తగ్గిస్తుంది. సూర్యరశ్మి వల్ల వచ్చే ట్యానింగ్ ఏదైతే ఉంటుందో, చర్మం నల్లబడటం ఏదైతే ఉంటుందో దాన్ని కంప్లీట్గా తొలగిస్తుందండి. అంతేకాకుండా చెమట వాసనగా లేదంటే ఆయిలీగా ఏదైతే ఉంటుందో చర్మము, దాన్ని కంప్లీట్గా రిమూవ్ చేస్తుంది. ఆయిలీనెస్ మొత్తంగా తీసేస్తుందండి. ఎక్సెస్ ఆయిల్ అనేది రానివ్వదు. కొంతమందికి చర్మం ముదురుగా ఉంటుంది, అంటే చాలా రఫ్గా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు రెగ్యులర్గా ఈ ప్యాక్ వేసుకుంటే కనుక చర్మం లేతగా, సాఫ్ట్గా, షైనీగా తయారవుతుందండి. చాలా బాగుంటుంది, అద్భుతంగా పనిచేస్తుందండి ఫేస్ మాస్క్ అనేది. మరి ఎలా వేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. ముందుగా మనం ఒక బౌల్లో 2 స్పూన్స్ పెరుగు, అలాగే ఓట్మీల్ పౌడర్ మనకు 1 స్పూన్ వరకు పడుతుందండి. ఇంకా కావాలి అంటే మనం మధ్యలో కలుపుకోవచ్చు. మందార పూల పౌడరు 1 స్పూన్, మనకు 1 స్పూన్ పడుతుంది. దీన్ని ఒకసారి మిక్స్ చేద్దాం. రోజ్ వాటర్ ఫ్యూ డ్రాప్స్ అనేది యాడ్ చేసుకోండి. అంతే అండి, మనకు ఫేస్ మాస్క్ అనేది రెడీ అయిపోయింది. మనకు ఓట్మీల్ ద్వారా, పౌడర్ ద్వారా చర్మం సాఫ్ట్గా స్క్రబ్బింగ్లా పనిచేస్తుందండి. చర్మం పైన మనకు ఉండే డెడ్ స్కిన్ కానీ డెడ్ సెల్స్ కానీ కంప్లీట్గా తొలగిపోతాయి. చూసారు కదా ఫ్రెండ్స్. మరి దీన్ని ఎలా మనకు ఫేస్కి మాస్క్ వేసుకోవాలి అనేది నేను చూపిస్తాను ఫ్రెండ్స్. మరి హైబిస్కస్ ఫేస్ మాస్క్ దీన్ని ఎలా ప్యాక్ వేసుకోవాలి అనేది నేను చూపించబోతున్నానండి.
ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు దీన్ని. ముఖ్యంగా ముడతలు స్టార్ట్ అయిన వాళ్ళైతే వారానికి ఒకసారి మీరు ట్రై చేస్తూ ఉంటే కనుక ముడతలు రాకుండా యాంటీ ఏజింగ్లా పనిచేస్తుందండి. ఇంట్లో మందార చెట్టు ఉంటే కనుక మీరు పువ్వులను గ్రైండ్ చేసుకున్నా కూడా ఒక 4 పువ్వులు అయితే సరిపోతాయండి మందార పువ్వులు. పెరుగులో మనం మిక్స్ చేసాం కాబట్టి పెరుగు స్కిన్కి మాయిశ్చరైజర్ని అందిస్తుందండి. పొడి బారకుండా స్కిన్ని కాంతివంతంగా అంటే షైనీగా ఉంచడంలో యూజ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా మాస్క్ మనకు ఎక్కువగా టైం పట్టదండి. ఒక 10 to 15 minutes అయితే కంప్లీట్గా డ్రై అయిపోతుంది ఇది. సో అప్పుడు నేను వాష్ చేసి మీకు చూపిస్తాను. డ్రై అయిపోయిన తర్వాత ఒకసారి చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఆఫ్టర్ 15 minutes dry అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు క్లీన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి ఎలా గ్లో వస్తుంది అనేది. మీకు ఇన్స్టెంట్గా గ్లో అనేది తెలిసిపోతుందండి. అండర్ ఐ సర్కిల్స్ పైన ముడతలు ఉన్న వాళ్ళు అక్కడ కూడా ఈ ప్యాక్ అనేది వేసుకోండి.
సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ఎక్కడ కూడా ముడతల్ని కనిపించనివ్వదు. ఒకవేళ ఉన్నా కూడా కంప్లీట్గా రిమూవ్ అయిపోతుంది. ఎక్సెస్ ఆయిల్ అనేది రిమూవ్ అయిపోతుంది, ట్యానింగ్ అనేది తగ్గిపోతుంది కంప్లీట్గా. నేను ఒకసారి నార్మల్ వాష్ చేసుకొని మీకు చూపిస్తాను చూడండి, ఫేర్ స్కిన్ అనేది ఎలా తెలుస్తుంది అనేది. సో చూసారు కదా ఫ్రెండ్స్, MagicalFaceMask, అది కూడా హైబిస్కస్ పౌడర్తో. మనకి ఇంట్లో అందరికీ దాదాపుగా అందుబాటులోనే ఉంటాయి. మనకు లేకున్నా ఆన్లైన్లో చాలా తక్కువ ధరలో దొరుకుతుందండి హైబిస్కస్ పౌడరు. మరి ఫ్రెండ్స్ ఒకసారి అయితే ట్రై చేసి చూడండి మీరు. ఫ్రెండ్స్ ఇదండి మరి మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.